స్థితిని బట్టి మనం ఏం చేయబడాలా? దేవుణ్ణి మహిమపరచాలి. మనకిచ్చిన ఏ పనైనా కావచ్చు, ఆ పనిని బట్టి మనం ఏం చేయాలా? అతిశయించాలి. హల్లెలూయా. దేవునికి నమ్మకంగా జీవించాలి. ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగినప్పుడు దేవుడు మనల్ని దినదినాభివృద్ధి చెందిస్తూ ఆయన ఒక స్థితి నుంచి మరొక స్థితిలోనికి మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో మా జీవితంలో మేము కూడా చూస్తే కనుక ప్రియమైన వాళ్ళారా, చాలా స్టేజెస్ చూసుకుంటూ వచ్చాం. చిన్నప్పటి నుంచి కూడా చాలా పరిస్థితులు చూసుకుంటూ వచ్చాం. నా చిన్నప్పుడు నాకు తెలిసి ఊహ తెలిసిన మొదలుకొంటే విద్యానగర్లో బస్సు ఎక్కడానికి మేము పడే పాట్లు చూశాను. రైల్వే స్టేషన్లో మా మమ్మీతో పాటు విశాఖపట్నం వెళ్ళేటప్పుడు పెట్టి నీడ్చుకొని పోయినట్టు ఎక్కి పెట్లు వేసేసేవారు. రన్నింగ్ ట్రైన్లో ఎక్కిన పరిస్థితులు ఉన్నాయి, చాలా పరిస్థితుల్లో. ఆ తర్వాత ఒక్క బస్సు కోసం అప్పుడు ఇక్కడ చాలా వెయిట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. అటు తర్వాత నైట్ టైం అలాగా కొన్ని ప్రాంతాలకి నడుచుకొని వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు డాడీ దగ్గర TVS 50 ఉండేది. ఆ TVS 50కి ముందు నడుచుకొని పోయి సేవ చేశాడు ఈ ప్రాంతాల్లో. అటు తరువాత పల్లమాల, కొత్తపాలెం, సిద్ధవరం ఈ ప్రాంతాల్లో ఈరోజు గుళ్ళు చాలా వచ్చాయి. అక్కడికి వెళ్ళి మీరు అడిగితే కనుక ప్రతి ఒక్కరి సంఘాల్లో మీరు వెళ్ళి అడిగితే ఆ సంఘాల్లో చెప్తారు, అయ్యా మేము ప్రదీప్ పాస్టర్ గారు దగ్గర సువార్త విని రక్షించబడ్డామని చాలామంది చెప్తారు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు. అప్పుడు TVS 50 మీద తిరిగినటువంటి సంఘటనలు. ఆదివారం వస్తే నన్ను కూడా తీసుకోపోతాడా లేదా అని ముందే రెడీ అయిపోయి సాడుండి నన్ను వదిలేసిపోయిన తర్వాత ఓ అంటే భయంకరంగా ఏడుపెత్తుకొని రచ్చ చేసిన గోల చేసిన పరిస్థితులు. అంటే ఆ TVS 50లో ప్రయాణం చేయాలి. సో అని అట్లాంటి పరిస్థితులు. తర్వాత బైక్లో స్కూటర్లో వెళుతూ ఉంటే అకస్మాత్తుగా అనేకమైనటువంటి దుష్టశక్తులు, బైక్ ఆగిపోయినప్పుడు ఆగిపోయింది సడన్గా. అప్పుడు వెంటనే డాడీ మళ్ళీ ప్రార్థన చేసి ఏసు రక్తం జయమని చెప్పేసి ఇక సాతాన్ని గద్దించినప్పుడు మళ్ళీ కిక్ చేయగానే బైక్ స్టార్ట్ అయ్యేది. అప్పుడు మళ్ళీ బయలుదేరి వెళ్ళేవారు. వీళ్ళు అక్కడక్కడ మసాలా వడలు మినపొడలు అని అవి చేసుకుంటే ఆ బ్రిడ్జిల దగ్గర తిని ఆ సువార్తకి వెళ్ళేవాడు. మైక్ సెట్లన్నీ తల మీద మోసుకొని అక్కడ ఒక టీం ఉండేది. ఆ టీం అంతా కూడా వెళ్ళి సేవ చేసి ఆ పరిస్థితులు చేసి వచ్చినారు. వాళ్ళు ఆ సేవ చేశారు. ఇప్పుడు మేము మా పరిస్థితి వాళ్ళు చేసిన సేవా ఫలితం బట్టి మేమేం చేస్తాం ఇప్పుడు అంతా కూడా, ఇప్పుడు మనం మా బాక్స్ మోసుకొని పోయి చేసే సేవ లేదు అక్కడ, అవునా కదా? ఈరోజు ఒకప్పుడు మనం ఇక్కడ షెడ్ ఉండింది. ఈ ఇంటికి పక్కనే సాక్ష్యం ఏంటంటే ఆ ఇల్లు, ఆ పక్కన పెంకుటిల్లు, ఒకే గది, ఒక కిచెన్, చిన్న రూమ్. ఆ ఇల్లు నేను చూస్తున్నప్పుడల్లా ఎప్పుడు నేను దేవుని ప్రైజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ మీరు చూస్తారు, ఈ ఇంట్లో మనం లూథరన్ సంఘం నుంచి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో ఉన్నాం. ఆ ఇంటి ముందు మనకు అప్పుడు చర్చి లేదు. అకస్మాత్తుగా మనము చేసాము. అందరూ కూడా అప్పుడు డాడీ ద్వారా రక్షించబడిన వాళ్ళందరూ కూడా వచ్చారు. అయ్యా ఈరోజు మీరు మమ్మల్ని విడిచిపెట్టి వచ్చేస్తే ఎలాగ మేము సేవ చేస్తాం అన్నప్పుడు అక్కడ ప్రారంభిస్తే ఒక షామియానా వేసి చేసాం. ఫస్ట్ షామియానా నిండిపోయింది. ఇక్కడ నుంచి ఆ రోడ్డు దాకా షామియానా లేస్తే ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం ఉదయాన్నే షామియానా వాళ్ళు చేసేసేవాళ్ళు. ఆ తర్వాత ఎన్ని సంవత్సరాలు ఇలాగ షామియానా వేసి చేస్తాం అని చెప్పేసి అనుకున్నప్పుడు మరి మా మామయ్య ఒక ఆయన వచ్చి ఆయన అన్నాడు, ఎంతకాలం మీరు ఇలా చేస్తారు? నేను ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్, మీ ఇక్కడ కూడా వచ్చారు కదా, వచ్చిన నేను ఈ కలపిస్తాను, దాంతో షెడ్ అయింది అన్నారు. షెడ్ వేసాం. ఆ షెడ్ కింద కూర్చున్న వాళ్ళు ఉన్నారు తెలుసా సంఘం. ఇలాగ వస్తుంటే వర్షం వచ్చినప్పుడు అప్పుడు భలే ఉండేది సంఘంలో.
కూర్చుంటే అక్కడక్కడక్కడక్కడ వర్షం పడుతుంటే జరిగిపోయి నీళ్ళన్నీ కాలువలాగా పారుతూ ఉండేది ఆరాధన జరుగుతుంటే. మీలో చాలామందికి మన ఎవరు ఇప్పుడు మీరైతే చాలా లగ్జరీ కూర్చున్నారు కదా, చాలా హ్యాపీ కూర్చున్నారు కదా, ఫ్యాన్ స్పీడ్ తగ్గితే పెంచేస్తున్నారు, చాలా చక్కగా కూర్చున్నారు. మీరు రాకముందే ఇక్కడ ఏం చేస్తున్నారు, చర్చిలో అంతా కూడా శానిటైజర్ చేస్తున్నారు, కుర్చీలు తుడుస్తున్నారు, లైట్లు, వీడియో. ఈ రోజు ఇక్కడ జరిగి మీరు పాట పాడితే ప్రపంచం అంతా చూస్తున్నారు. ఇక్కడ టెక్నాలజీ అంతా పెరిగిపోయింది, అంతా కూడా ఈరోజు వచ్చే వాయిద్యాలు. అప్పుడు ఒకటే వాయిద్యం ఉండేది, డాడీ దగ్గర ఒక బ్యాండ్ ఉండేది. ప్రవీణ్ అన్న గుర్తుందా చిన్న సుశీల కూడా, ప్రవీణ్ అన్న వాళ్ళ అమ్మగారు, వీళ్ళంతా సీనియర్ బ్యాచ్ వాళ్ళంతా. ఈరోజు వాళ్ళ పిల్లలు పిల్లల పిల్లల్ని దేవుడు అలా నిలబెట్టుకున్నాడు సంఘంలో. వాళ్ళ సంఘ పెద్దలుగా ఈరోజు, ఒకప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు సంఘ పెద్దలుగా ఉన్నారు, ఈరోజు వాళ్ళ బిడ్డల్ని సంఘ పెద్దలుగా నిలబెట్టుకున్నాడు. వాళ్ళ తర్వాత వాళ్ళ బిడ్డలు సంఘ పెద్దలు, ఇలాగా ముందుకు వెళ్తా ఉంది. అప్పుడు ఒకే బ్యాండ్ ఉండేది. ఆ బ్యాండ్ తర్వాత ఒక త్రిబుల్ కాంగ్ కొన్నాం. త్రిబుల్ కాంగ్ కొనిన తర్వాత ఆ డ్రమ్స్ కొట్టేది. ఆ డ్రమ్స్ కొట్టిన తర్వాత మైక్ సిస్టమ్ ఏం లే, ఒక మెగాఫోన్ ఉండింది, ఒకే మెగాఫోన్. ఆ మెగాఫోన్ అది వాడి, ఆ మెగాఫోన్ తర్వాత ఒక 2 స్పీకర్ బాక్స్లో ఒక సిఐ గారు ఇచ్చారు. ఆయనకి ఒక కార్యక్రమానికి పోతుంటే డాడీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకున్నాడంట. ఆయన ప్రార్థన చేసుకుంటే ఎప్పటి నుంచో ఆయన చేసి చేసి పట్టుకోలేని స్మగ్లింగ్ బ్యాచ్ని పట్టుకున్నాడంట. అంతే, వాళ్ళని పట్టేసుకుని వాళ్ళు అరెస్ట్ చేసి దొంగలు నేరుగా పోలీస్ స్టేషన్ తీసుకోండి, ఇక్కడ తీసుకొచ్చి అయ్యా మీరు ప్రార్థన చేసారా దొంగలు పట్టుకున్నాను, మన మందిరానికి ఏం కావాలా అన్నాడు. ఏడు అడిగే బ్యాచ్ కాదు కదా, వన్ అవే చూరుకు. ఇంక అప్పుడు వెంటనే మందిరానికి సౌండ్ కావాలా, నేను 2 బాక్సులు కావాలంటాను. సన్నీ రేపు ఉదయం నువ్వు బయలుదేరాలి, అర్జెంట్గా రేపు సాయంత్రం కల్లా తెచ్చేయాలన్నాడు. అప్పుడు ఎస్ఐ కదా, ఉండి అట్టే సార్ తెస్తాం సార్ అని చెప్పేసి వెంటనే అవన్నీ తీసుకొని 2 బాక్సులు పెట్టినాం. ఆ బాక్సులు తెచ్చాం. ఆ తర్వాత జరిగింది, వర్షం వస్తే ఈ డేరాలు ఈ మొత్తం చెట్లు పొట్లు ఉండేవి కాబట్టి ఆ షెడ్ పాకేసినప్పుడు దాంట్లో పాములు కూడా దూరే, అంతా జంతువులు, అబ్బా ఎంత బాగుండేది అంత మాకాడ అంతా కూడా అన్ని పాములు చూసినాం, అన్ని రకాల పాములు చూసాం, అన్నీ కూడా ఉండేది. అట్లాంటి పరిస్థితి. అది అయిన తర్వాత దేవుడు అక్కడి నుంచి ఏం చేసినాడు, మరొక స్థితికి ఇక్కడ ఒక నిర్మాణం చేయాలని. ఎప్పుడు కూడా ఇక్కడ చర్చి నిర్మాణం జరుగుతుందని అనుకోలే. లూథరన్ చర్చిలో పాస్టర్ అక్కడ ట్రాన్స్ఫర్ అయితే ఇంకొక ఊరికి, ఆ ఊరికి అనుకున్నాం కానీ ఇక్కడ అనుకోలే. ఒక ఇంజనీరింగ్ విద్యార్థి ఇలాగ వెళుతూ వెళుతూ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఆ పిల్లడు ప్రార్థన చేసి వెంటనే డాడీతో అన్నాడంట, ఏమన్నాడో తెలుసా, సార్ ఇక్కడ దేవుడు ఒక నిర్మాణం, ఒక చర్చి నిర్మాణం చేపించిపోతున్నాడు మీ దగ్గర అన్నాడు. ఊరుకో, నేను ఇక్కడ పాస్టర్కి పని చేస్తుంటే జీతానికి నీ ఏడకి నేను చర్చి కట్టుకునే పరిస్థితి నాకు లేదు సార్, ఇక్కడ దేవుడు ఆలయం కడతాడు అన్నాడంట. నవ్వేసి వచ్చేసాడు. అతను నవ్వేసి వచ్చేసినారు. అతను చెప్పిన కొద్ది కాలానికి ఇక్కడ నిర్మాణం చేయడం మొదలుపెట్టింది. లూథరన్ చర్చి నుంచి మేము బయటకు వచ్చిన తర్వాత ఎక్కడైనా రెంట్కి బాడుగకి ఇల్లు తీసుకోవాలంటే మాకు ఇల్లు బాడుగకి ఎవరిని ఇవ్వనీయకుండా చేసేవారు చాలామంది. వెంటనే ఇల్లు ఉందాము ప్రస్తుతానికి అనుకుంటే అక్కడ ఆరాధన మొదలైంది. ఆరాధన మొదలైన తర్వాత చర్చి నిర్మాణం మొదలైంది. అప్పట్లో ఆర్థిక స్తోమత లేక చాలా చర్చెస్లో సంఘస్థులు చాలా, ప్రతి ఊర్లో మనకి సంఘస్థులు ఉన్నారు. కానీ అక్కడ అప్పట్లో చర్చి కట్టే స్తోమత లేదు, మీకు చాలాసార్లు చెప్పాం. ఆ కారణంతో చాలామంది వచ్చేసినారు. డాడీ దగ్గరే వాక్యం విని అంతా ఇక్కడికి వచ్చి దయ్యాలు బొల్లాడిన వాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద సంఘాలు కట్టేసినారు. ఈరోజు చాలామంది ఈరోజు అంతా అన్ని ప్రాంతాల్లో.
ఈరోజు వాళ్ళందరూ కూడా సాక్ష్యం చెప్తారు, మేము ఈరోజు ఈ విధంగా వాక్యం చెప్పగలుగుతున్నాం అంటే దైవజనుల యొక్క ఆత్మీయమైనటువంటి నడిపింపు, మమ్మల్ని సహవాసం అని. ఆ రీతిగా అందరూ కూడా ఈ రోజున అక్కడ అయ్యారు. అప్పుడు ఇక్కడ మందిరం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు అప్పుడు మా తాతగారు వచ్చి ఇట్లా చెన్నై ప్రాంతంలో దైవజనులకి వాటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా తక్కువకి మనకి మీకు అమౌంట్ ఇస్తారు చర్చి కట్టుకోవడానికి అని అన్నాడు. అప్పుడు ఆ టైంలో అది పెట్టారు. అప్పుడు ఆ లోన్ ఇప్పుడు లేదు అది. అప్పుడు ఆ లోన్ తీసుకొచ్చి వెంటనే ఈ చర్చి నిర్మాణం చేసాం. నిర్మాణం చేస్తే ఆ ఇంట్లోనే ఉన్నాం. ఆ ఇంట్లోనే ఉన్న సందర్భంలో కొద్ది కాలం అయిన తర్వాత వాళ్ళు ఫోన్ చేశారు, అయ్యా మీరు ఇల్లు ఖాళీ చేయాలి అని అన్నారు. ఇప్పుడు ఎక్కడ ఉండాలి? చర్చ్ ఉందని. అప్పుడు వెంటనే మళ్ళీ దేవుడు అక్కడ వదిలిపెట్టకుండా మంచిగా ఇల్లు ఇచ్చాడు. అలాగా అంచెలు అంచెలు అంచెలుగా అంచెలుగా దేవుడు చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు డాడీ వెనక ఆశీర్వదించబడినటువంటి వాళ్ళందరూ కూడా డాడీ కంటే ఫాస్ట్గా గ్రో అయిపోయినారు, అవునా కదా? కానీ దేవునికి తెలుసు ఎప్పుడు ఎక్కడ ఏ పరిస్థితిలో గ్రో చేయాలో ఆశీర్వదించాలో అలా చేశారు. అలాగ అంచెలు అంచెలుగా దేవుడు ఇప్పుడు ఆశీర్వదిస్తున్నాడు. సో మన సంఘంలో ఇది ఎట్లా అంటే నూతన ఆత్మలకి ఒక నిలయంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు ఈ మందిరంలో దేవుని ఆరాధించిన వాళ్ళు ఈరోజు మంచి బోధకులుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఈ మందిరంలో ప్రార్థన చేసుకున్న వాళ్ళకి దేవుడు మంచి ఉన్నతమైన స్థితిలో ఆశీర్వదించి ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ మందిరంలో ప్రార్థన చేసుకున్నటువంటి బిడ్డలు మరి అనేక మంది ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో విదేశాలలో చక్క చక్కగా సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ మందిరంలో ఈ మందిరాన్ని కట్టేటప్పుడు కూడా లేబర్ ఎవరిని కూడా పెట్టుకోలేదు, పనోళ్ళు ఎవరు లేరు. ఈ చర్చి కట్టేటప్పుడు సంఘస్థులే ఏం చేశారంటే, మేము ఇటుకలు మోస్తాము, మేము సిమెంట్ మోస్తామని చెప్పి వాళ్ళే ఆ ఇటుకలు ఇవన్నీ కూడా పెట్టుకొని దీన్ని నిర్మాణం చేసి ఈ చర్చిని కట్టామన్నమాట. హల్లెలూయా. ఇది సంఘం కట్టారు ఈ చర్చిని. స్టూడెంట్స్ అప్పుడు కలిసి అందరూ కూడా కలిసి వాళ్ళు శ్రామిక పని చేసి ఈ మందిరాన్ని కట్టారు. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవునితో సహవాసం చేసి దేవుని మాటను వింటూ దేవునిలో మనం నడిచినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? దినదినాభివృద్ధి కలుగు చేస్తాడు. దేవునికి విరోధంగా ఉండి దేవుని మాటను వినకుండా మనం ఉన్నట్లయితే మన జీవితాల్లో మనము ఏ విషయాలు కూడా ఫలించము అన్న విషయాన్ని గ్రహించాలనేటువంటిది తెలుసుకోవాలి. సో దేవుని చిత్త ప్రకారం నడుచుకోవాలా, దేవుని చిత్త ఆజ్ఞానుసారంగా మనం నడుచుకోవాలా. ఆ రీతిగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, దేవునికి విధేయులై జీవిస్తామో, తగ్గించుకొని జీవిస్తామో, దేవుడు ఏం చేస్తానంటున్నాడు? హెచ్చిస్తానంటున్నాడు. హల్లెలూయా. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. దేవుడు ఈ రీతిగా ప్రతి ఒక్క బిడ్డని కూడా తన కృప వెంబడి కృపతో ఆశీర్వదించి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మనందరినీ కూడా ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మనం